సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న వారికి బిగ్ అలర్ట్, డెడ్లైన్ విధించిన అధికారులు. తెలంగాణలో 6 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. 100 రోజుల్లో హామీల్ని అమలు చేసేలా కార్యాచరణ రూపొందిస్తుంది. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లో 2 గ్యారంటీలు అమలు చేసిన తెలంగాణ సర్కార్ మిగిలిన 4 గ్యారంటీల అమలుకు ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు స్వీకరించింది. ఇదిలా ఉండగా రేషన్ కార్డు ఉన్న వారికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారులు కీలక సూచనలు చేశారు. రేషన్ కార్డుల eKYCని జనవరి 31 తేదీలోపు చేయించుకోవాలని అధికారులు తెలిపారు. రేషన్ కార్డు లేదా ఆహార భద్రతా కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు లేదా సభ్యురాలు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పారు. సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని కూడా చెప్పారు. అయితే ఆధార్ అప్డేషన్ చేసుకుని వారికి ekyc నిలిచిపోతాయని హెచ్చరించడంతో వారంతా ఆధార్ సెంటర్ల కేంద్రాల వద్దకు పరుగులు తీస్తున్నారు. ekyc చేయని రేషన్ కార్డులకు 6 గ్యారంటీల పథకాలు వర్తించవని అధికారులు వెల్లడించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.